హాయ్ అండి, welcome to home entertainments. నేను మీ సత్య. ఈరోజు మనం గోంగూరతో చాలా ఈజీగా ఏ రకంగా కర్రీ చేసుకోవాలో చూద్దాం. యాక్చువల్గా గోంగూర అనగానే గోంగూర పచ్చడి లేదా గోంగూరతో నాన్ వెజ్ కాంబినేషన్స్ ఎక్కువ చేస్తాం. కానీ ఈరోజు చాలా ఈజీగా 10 minutes లో కంప్లీట్ అయిపోయే గోంగూర కర్రీ చేసుకుందాం. గోంగూరని వాష్ చేసుకుని కడిగి పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద ఇలా ఒక నిమిషం పాటు హైలో పెట్టి మగ్గించేసి కలుపుతూ ఉండాలని, లేకపోతే అడుగంటేస్తుంది. మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారనిచ్చి దీన్ని మిక్సీలో మనం ఇలా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి బాండి పెట్టుకుని దాని మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అటు ఇటు ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, బాగోదు. తర్వాత వెంటనే పేస్ట్ వేసుకోవాలి. అటు ఇటు ఫ్రై అయిన తర్వాత పేస్ట్ వేసుకుని వెంటనే మనకి మనం వేసుకునేటటువంటి సాల్ట్, కారం వంట కదండి, ఇవన్నీ వేసుకునే తర్వాత వాటర్ కూడా ఇప్పుడే వేసుకోవాలండి. ఇది వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోవాలండి, మనకి ఎంత సరిపోతుంది వాటర్, మనం తినటానికి ఏ రకంగా బాగుంటుంది అన్న చూసుకుని వేసుకోవాలి. యాక్చువల్గా ఇలా ఉంచుకుంటారు చాలామంది, కానీ ఇలా కాదు, ఇంకొంచెం వాటర్ వేసుకుని జారు జారుగా చూసుకుని వేసుకోండి. ఇది జస్ట్ ఒక 5 minutes మగ్గితే సరిపోతుందండి. ఇది 5 minutes మగ్గితే ఇది ఆనియన్స్తో చేసుకునేదే కాబట్టి ఒక 5 నిమిషాల కన్నా ఎక్కువ మగ్గక్కర్లేదు. ఇందాక ఆల్రెడీ మగ్గింది కదా. మూత పెట్టేసుకుందాం. ఇంకొంచెం నాకు వాటర్ సరిపోలేదు అనిపించింది, అందుకని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఎక్కువ ఇందులోని ఐరన్ ఎక్కువ ఉంటుందండి, ఇందులోని కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి గోంగూర కూర. దీన్ని వారానికి 2 సార్లు తీసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. వారంలోని ఏ ఆకుకూరలైనా సరే వీక్లీ ఒక ట్వైస్ తీసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. మూత పెట్టుకున్నాం, 5 minutes మగ్గితే సరిపోతుంది. పప్పులు తీసుకుంటున్నానండి, పిల్లలకి బలమైన పప్పులు. తర్వాత ఇందులోకి పోపులు మీకు తెలిసినవే, జీలకర్ర, వెల్లుల్లి, ఆవాలు, వాము. ఇక్కడ వాము గురించి చెప్పుకోవాలి. వాము ప్రతిరోజు మన ఆహారంలో చేర్చుకోవాలండి, ఎందుకంటే అది గ్యాస్ ట్రబుల్ని నివారిస్తుంది, తర్వాత మంచిగా ఆకలి పుట్టిస్తుంది. అందుకని వామును ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మనం తీసుకోవాలి. నేను అన్ని పోపుల్లోనూ వాము యూజ్ చేస్తానండి. పోపు మనకి వేగిపోయింది. గోంగూర ఉడికిందో లేదో ఇలా చూసుకోండి. ఈ రకంగా పెద్ద పెద్ద బబుల్స్ వచ్చి పైకి వచ్చేస్తుంది. గరిటె మాత్రం పెద్దది తీసుకోండి. వెంటనే ఆ పోపుని తీసుకొచ్చి ఇందులో వేసేయండి. ఇప్పుడు ఒక పెద్ద కప్పు చిన్నగా కట్ చేసిన ఆయిల్స్, కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, ఈ రకంగా మరి రెడీ అయిపోయింది. నేనైతే ఎక్కువ గోంగూర ప్రిపేర్ చేసుకున్నాను. మీరైతే స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఆనియన్స్తో చేసుకోవడం చిన్న కప్పుతో తీసుకోండి. ఈ గోంగూరలోని ఎక్కువ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కావాల్సినటువంటి ఐరన్ కానీ కాల్షియం కానీ ఇంకా రకరకాల పోషక విలువలు ఉన్నాయండి ఇందులోని. అవన్నీ కూడా వారానికి 2 సార్లు ఈ రకంగా ఈజీగా 10 minutesలో చేసుకునే కర్రీలో తీసుకుంటే మనకు బాగుంటుందండి. ఇది ఎక్కువగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి గోంగూర కర్రీ. గోంగూర కర్రీలో మనం మసాలాలు యాడ్ చేయలేదు కాబట్టి ఇలా ఎంత అన్నానికి ఎంత కర్రీ తీసుకోవచ్చు. పిల్లలు దీన్ని ఇష్టంగా తింటారండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేసుకోండి. ఇంకా ఎక్కువ మందికి షేర్ చేయండి, ఈ వీడియో అందరికీ వెళ్తుంది.